పూజకు కావాల్సింది భక్తి మాత్రమే. ఆ భక్తి నుంచి వచ్చేది స్వామియే శరణం అయ్యప్ప. ఈ స్వామియే శరణం అయ్యప్ప అనేటువంటి మంత్రంతో చేసే పూజలన్నీ కూడా స్వామివారు అందుకుంటారు. ఈ దీక్షలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, వ్రతనియమాదులు తెలియకపోయినా, అండర్స్టాండ్ చేసుకోండి, మళ్ళీ చెప్తాను, వ్రతనియమాదులు తెలియకపోయినా కోపతాపములు మానిన చాలని, మంత్రము తంత్రము రాకపోయినా అయ్యప్ప శరణమని అనిన చాలని హరికి హరునకు పుట్టిన స్వామి సెలవిచ్చాడు ఆనాడు. నాకు మీరు పెద్ద పెద్ద పూజలేం చేసినామనేసి గర్వించబడలేదు. ఎన్ని పూజలు చేసినా పూలతో, అభిషేకంతో, మంత్రతంత్రాలతో, నమక సమకాదులతో, అఖండమైనటువంటి వేద ఘనాపాడులతో మీరు పూజ చేసినా అవన్నీ ఉన్నతమైన వస్తువులు లాంటిదైతే దాని విలువను కట్టేటువంటి తూనిక రాయిగా స్వామియే శరణమయ్యప్ప అనేదాన్ని పెట్టేశారు. నమక చమకాలు, మంత్రాలు, తంత్రాలు ఎంతో విలువైనది కావచ్చును, దాని యొక్క విలువను చాటి చెప్పేది స్వామి శరణమయ్యప్ప. ఈ మంత్రతంత్రాలు చెప్పిన వాడు స్వామి శరణం చేయకపోతే స్వామి అయ్యప్ప తీసుకోడు. ఈ మంత్రతంత్రాలు తెలియని వాడు స్వామి అయ్యప్ప అంటే శరణమయ్యప్ప అంటే దాన్ని అంగీకరిస్తాడు. దీనికి ఇక్కడ కావాల్సింది మంత్రము తంత్రము ఇవన్నీ ఉండినాను స్వామియే శరణమయ్యప్ప అనేటువంటి పదముతోనే స్వామి వచ్చేస్తాడు. అంటే ఈ మంత్రతంత్రాలన్నీ కూడా ఈ స్వామి శరణమయ్యప్పలు ఇది ఉన్నాయి. ఇంకా సమయం ఉంటే మళ్ళీ విశ స్వామి శరణం అనేటువంటి పదానికి ఎంతో విశ్లేషకరమైనటువంటి ఉంది. ఋషి ప్రోక్తందు పూర్వాణం మహాత్మానాం గురోర్మదం స్వామి శరణమిత్యేవం ముద్రావాక్యం ప్రకీర్తిదం స్వాకారోచ్చారమాత్రేణ స్వాకారం దీప్యతే ముదే మకారం తు శివం ప్రోక్తం ఇకారం శక్తిరుక్యతే స్వాత్మానాంచ పరాత్మానాం తయోరైక్యాతదం శుభం ప్రసన్నం భారసంహారం వినీతం వశ్యకారణం సంబీజం శత్రు సంహారం రేవం జ్ఞానాగ్నివాచకం నగారం సిద్ధిదం శాంతం ముద్రా వినయసాధనం శాస్త్రముద్రావాక్యమేవం యన్ముఖే పరిశోభిదే తన్ముఖే వసదే లక్ష్మి ముద్రా వినయసాధనే కలౌ చషచిత్తానాం నరాణాం పరిశుద్ధయే ఋషీణాం పునరాధ్యానాం ఉపదేశం మహత్తమం. ఇదండి స్వామి శరణం అనేటువంటి రెండు పదానికి కలిగిన శ్లోకం. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. అనేక పర్యాయములు రాశాము, చెప్పాము, ఇవన్నీ చేశాము. ఈ స్వామి శరణం అనేటువంటిది ఒకటి మీరు చెప్పేసిన అంటే సర్వమంత్రాలు ఇందులో దాగి ఉన్నది. కనుక మీరు స్వామి శరణం చెప్పండి. దీని వ్యాఖ్యానం చెప్పుకుంటూ పోతే ఈ రోజు కాదు కదా, అన్నీ సరిపోతుంది. కనుక ఈ స్వామి శరణం అనేటువంటి దివ్య మంత్రాన్ని పెద్దలు మనకు అంగీకరించి ఇచ్చినారు. స్వామి మాల వేసుకున్న వాళ్ళు స్వామి శరణం, నిద్రలో స్వామి శరణం, లేచినా స్వామి శరణం, పడకలో స్వామి శరణం, భిక్ష చేసినా స్వామి శరణం, భజనలోను స్వామి శరణం, ఇరుముడి కట్టేటప్పుడు స్వామి శరణం, వనయాత్రలోనూ స్వామి శరణం, శబరిమలైలోను స్వామి శరణం. ఈ శరణం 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 అయ్యప్ప అనేటువంటి పదములో స్వామి మీ దగ్గరికి వస్తారు. మీరు స్వామి నామం చెప్పినారంటే స్వామియే మిమ్మల్ని నడిపిస్తారు. మీరే స్వామిగా మారిపోతారు. మీరే స్వామి అని అందరి చేత పిలిపించుకుంటారు. సర్వం స్వామిమయం, ఇలలో స్వామిమయం, కలలో స్వామిమయం, శబరిమలైలోను స్వామిమలం, నీలోనే స్వామి ఉన్నాడు కనుక నిన్నే అందరూ స్వామిగా పిలుస్తారు. అది ఏ శబరిమలై పైన కనిపించే తత్వమసి. ఏ తత్వానైతే నువ్వు చూడగోరి ఇక్కడికి వచ్చావో ఈ నలభై రోజుల దీక్షతో నువ్వే నాలో ఉన్నావు, నేలో నీలే ఉన్నాను, నువ్వు నేను ఒకటే బాబు, నీకు నాకు వ్యత్యాసం లేదు. ఆ స్వామిగా నీవు ఈ పద్దెనిమిది మెట్లెక్కి మండలకాల దీక్షకు గౌరవించి ఆ పద్దెనిమిది దేవతల మీద కాలుమోపి అర్హత పొంది నా దగ్గరికి రా బాబు, నువ్వు నేను ఒకటిగా ఉంటాము. ఆత్మ పరమాత్మ తత్వం ఇందులో దాగి ఉన్నది. అది ఏ ఇరుముడి తత్వం, అది ఏ సర్వం, అది ఏ సకలం. స్వామియే శరణమయ్యప్ప.